మిత్రమా, యూరియా కొరకు రోజు యుద్ధాలే జరుగుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశంలో చాలా చోట్ల యూరియా కొరత ఉంది. ప్రస్తుతం రాష్ట్రంలో యూరియా బస్తాల కోసం రైతులు తెల్లవారుజాము నుండి అమ్మకం కేంద్రాల వద్ద పడిగాపులు పడుతున్నారు. యూరియా కొరతతో నానో యూరియాను పంపిణీ చేసేందుకు ప్రభుత్వాలు సిద్ధమవుతున్నాయి. నానో యూరియా వల్ల పంటలకు హాని జరుగుతుందా? యూరియా కొరత ఉన్నప్పుడు మాత్రమే ప్రభుత్వాలు నానో యూరియా వాడమని ఎందుకంటుంది? యూరియాకి నానో యూరియాకి తేడా ఏమిటి? ఏ యూరియా వాడటం వల్ల రైతులకు నష్టం జరుగుతుంది? ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన దేశంలో ప్రభుత్వం 2021లో నానో యూరియా ప్రవేశపెట్టింది. ప్రభుత్వం నానో యూరియాను వాడటం వల్ల పంటల దిగుబడి పెరుగుతుందని చెప్తుంది. కానీ రైతులు, శాస్త్రవేత్తలు మాత్రం దీన్ని వ్యతిరేకిస్తున్నారు. తాజా అధ్యయనాలు, రైతుల అనుభవాల ప్రకారం నానో యూరియా యూరియాకు రీప్లేస్మెంట్ కాదని అంటున్నారు. పంజాబ్ అగ్రికల్చరల్ యూనివర్సిటీ 2024 అధ్యయనం ప్రకారం నానో యూరియా పిచికారీ చేయడం వల్ల వరి దిగుబడి 12% తగ్గిందని, గోధుమ దిగుబడి 21.6% తగ్గినట్టు తెలిసింది. నానో యూరియా లిక్విడ్ రూపంలో ఉంటుంది. ఒక పంట కాలంలో దీనిని సుమారు 3 సార్లు స్ప్రే చేయాల్సి ఉంటుంది. పెట్టుబడి ఖర్చు పెరుగుతుంది, పంట దిగుబడి తగ్గుతుంది. దీనికి బదులు యూరియా వాడితే పంట దిగుబడి పెరుగుతుందని రైతుల యొక్క నమ్మకం. రైతులు నానో యూరియాను వ్యతిరేకిస్తున్నందుకు గల కారణాలను తెలుసుకుందాం. అదేవిధంగా ఈ రెండింటి మధ్య గల తేడాలు ఏంటో తెలుసుకుందాం. 500 ml nano యూరియాకు సమానం 50 కేజీల యూరియా బస్తా. నానో యూరియాను డైరెక్ట్గా మొక్కలపై స్ప్రే చేస్తారు. 500 ml బాటిల్లో 20 గ్రాముల నైట్రోజన్ ఉంటుంది. అదే 50 గ్రాముల యూరియా బస్తాలో 46% నైట్రోజన్ ఉంటుంది. ఇది మట్టిలో కలిసి పర్యావరణం కలుషితమవుతుంది. నానో యూరియా స్ప్రే చేయడం వల్ల 80 నుండి 90% అందులో ఉన్నటువంటి పార్టికల్స్ను మొక్కలు వేగంగా గ్రహిస్తాయి. యూరియా పిచికారీ వల్ల 25 నుండి 30% మాత్రమే పార్టికల్స్ను గ్రహిస్తున్నాయి. నానో యూరియా వాడకం వల్ల మట్టి, నీరు, గాలి కాలుష్యం పెద్దగా ఉండదు. యూరియా వల్ల nitrate leaching, global warming, ozone layer depletion వంటి సమస్యలు పెరుగుతాయి. నానో యూరియాను ఎక్కువగా వాడితే 50% యూరియా వాడకం తగ్గించవచ్చు. ప్రభుత్వానికి ఖజానా కూడా మిగులుతుంది. కాకపోతే రైతులు తమ దిగుబడి తగ్గిపోతుందని ఆసక్తి చూపించట్లేదు. యూరియాను ఎక్కువగా వాడటం కన్నా మంచిది కాదని అంటున్నారు నిపుణులు. అయితే భారత్లో 35 మిలియన్ టన్నుల యూరియా డిమాండ్ ఉండగా ప్రస్తుతం 26 మిలియన్ టన్నుల యూరియా మాత్రమే ఉత్పత్తి అవుతుంది. నానో యూరియాను వరి, పత్తి, మొక్కజొన్న, కూరగాయలు, నూనె గింజలు, పప్పు దినుసులు పంటలపై పిచికారీ చేయవచ్చు. ఏది ఏమైనా ప్రస్తుత పరిస్థితుల్లో యూరియా కొరకు రైతులు ఒక యుద్ధాన్నే చేస్తున్నారు.